హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు రుణమాఫీకి ఎవరెవరికి చేస్తారు, ఎన్ని లక్షల వరకు చేస్తారు, అసలు ఎంతవరకు తీసుకున్న రుణాలను మాఫీ చేయనున్నారు అనే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు రుణమాఫీకి మార్గదర్శకాలు విడుదల. తెలంగాణలో రైతు రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. భూమి ఉన్న ప్రతి కుటుంబానికి 2 లక్షల వరకు రుణమాఫీ వర్తిస్తుందని వ్యవసాయ శాఖ వెల్లడి చేయడం జరిగింది. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు తీసుకున్న రుణాలను మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇందుకోసం రేషన్ కార్డును ప్రభుత్వం ప్రామాణికంగా తీసుకుంది. సో అంటే మీకు రైతు రుణమాఫీ కావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలన్నమాట. ఇక ఎవరైతే 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు తీసుకున్న రుణాలు అయితే మాఫీ చేయడం జరుగుతుంది. ఇక రుణమాఫీ 2 లక్షలకు పైగా లోన్ ఉంటే ఏం చేయాలి అంటే, మీకు 2 లక్షల కన్నా ఎక్కువ తీసుకున్నారు, అప్పుడు ఏం చేయాలి? ఒక రైతు కుటుంబానికి 2 లక్షల వరకు ఉన్న రుణాలను ప్రభుత్వం నేరుగా మాఫీ చేస్తుంది. ఏ కుటుంబానికైతే 2 లక్షలకు మించి రుణం ఉంటుందో ఆ రైతులు 2 లక్షలకు పైగా రుణమున్న మొత్తాన్ని మొదట బ్యాంకు అయితే చెల్లించాలి. అంటే మీరు 2 లక్షల పైన కనుక మీరు రుణం తీసుకుంటే ఆ 2 లక్షల పైన ఉన్న రుణాన్ని ఫస్ట్ బ్యాంకు అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత అర్హత గల 2 లక్షలను రైతు కుటుంబీకుల రుణ ఖాతాలకు ప్రభుత్వం అయితే బదిలీ చేస్తుందన్నమాట. ఉదాహరణకు 2,50,000 లోను ఉంటే 50,000ను మీరు కట్టాల్సి ఉంటుంది, మిగతా 2 లక్షలు మాఫీ అవుతాయి. ఇక 2 లక్షల రుణమాఫీ వీరికైతే వర్తించదు. రీషెడ్యూల్ చేసిన రుణాలకు 2 లక్షల రుణమాఫీ వర్తించదని ప్రభుత్వం వెల్లడించింది. వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, PACS నుంచి తీసుకున్న రుణాలే మాఫీ అవుతాయని చెప్పడం జరిగింది. SHG, JLG, RMG, LACS రుణాలకు వర్తించదని తెలిపింది. రుణమాఫీపై రైతులు సందేహాలు తీర్చేందుకు, రైతుల యొక్క సందేహాలను తీర్చేందుకు ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయనుంది. రైతుల సమస్యలను 30 రోజుల్లో పరిష్కరించాలని వ్యవసాయ శాఖనైతే ప్రభుత్వం అయితే ఆదేశించడం జరిగింది.